ఎవరైనా సరే హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు రెండు గేదెలు అయినా మూడు గేదెలు అయితే మాక్సిమం ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. ఐదు గేదెలు పది గేదెలు కావాలన్న వాళ్ళు డైరెక్ట్ వచ్చేయండి. ఎండాకాలం అయినా సరే కూడా మంచి రేట్లో ఇప్పిస్తున్నాం. వర్షాకాలం వచ్చేసరికి ఇంకా ఇరవై వేలు రేటు తగ్గుతుంది, ఖచ్చితంగా ఇంకో ఇరవై వేలు రేటు తగ్గుతుంది. ఒకటేనండి, మనం కమర్షియల్లో డైరీ పెట్టుకుంటున్నప్పుడు మనకు కావాల్సిన పాలు, అది ముర్రానా బన్నీనా, నేను ముర్రా కూడా ఇస్తాను. కాకపోతే ముర్రా రేట్లు చాలా ఎక్కువైపోయినాయండి. నేను అమ్మేటప్పుడు నేనే చెప్తున్నాను, ముర్రా రేట్లు చాలా ఎక్కువైపోయినాయి. ఎప్పటికైనా ముర్రా అనే టాప్ కానీ మనకు కావాల్సిన పాలు అన్నప్పుడు అందం చూసుకోకుండా బన్నీకి వచ్చి పాలు తీసుకో గేదెలు తీసుకుంటే మాత్రం మీకు అదే బడ్జెట్లో రెండు గేదెలు ఖచ్చితంగా ఎక్కువ వస్తాయండి. ఇప్పుడు మన ట్రాన్స్పోర్ట్ రెడీ ఉంది కానీ ఇది ఒక ఫైవ్ డేస్లో మనకి హైదరాబాద్ రీచ్ అయిపోతాయి. ఇప్పుడు మనం పెద్ద గేదె దగ్గరికి వచ్చేద్దామండి. మనం పెద్ద గేదె దగ్గరికి వచ్చేద్దాం. ఇదే అండి, ఇది మనం ఇక్కడ తీసుకున్న కాస్ట్ అండి. ఏ ఏ ఏ బేటా, ఏ. ఇది మనం తీసుకున్న కాస్ట్ అండి. ఏ మనం తీసుకున్న కాస్ట్ ఈ గేదె వచ్చేసండి మనం ఇక్కడ ఆ, లక్ష.